లెంత్ 14.5. ఇది వచ్చి కట్ వర్క్లో లైట్ కార్ డిజైన్. లెంత్ వచ్చి 14.5. మనం ఈ డిజైన్కి నార్మల్ కన్నా 5 తీసుకుంటాం కదా, 5.5 తీసుకోవాలి. 5.5 తీసుకొని 3 నుంచి మనం డిజైన్ కట్ చేసుకోవాలి. మన డీప్ వచ్చి ఎంత ఉంది బ్లౌజ్ బట్టి, మనకి బ్లౌజ్ సంబంధించి ఎంత ఉంటే అంత. ఈ తనదైతే 3.5 ఉంది. ఇక్కడ మనం 4.5 అంటే 1 ఇంచ్ కట్కి పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింది పడి ఒక 3.5 వస్తుంది కంపల్సరీ. సో దాంట్లో మనం ఇక్కడ స్టార్టింగ్ నుంచి లైట్ ఇలా తీసుకొని ఇలా మనం మూడు కార్డ్స్ కట్ వర్క్ లాగా దీంట్లో ఇలా కింది భాగంలో ఈ విధంగా చేసుకుందాం. ఇది కటింగ్ తర్వాతకి కుట్టినాక నీట్గా అనిపిస్తుంది. ఈ కట్లలో పైపింగ్ ఉంది. సో ఇలా వచ్చింది ఈ విధంగా. ఇది డిజైన్ కుట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ముందుగానే పైపింగ్ తీసి పెట్టుకొని నేను వేసుకుంటున్నాను. పైపింగ్ తిప్పేటప్పుడు అక్కడక్కడ ఖర్చులు పెట్టుకోవాలి. కచ్చికలు పెట్టుకుంటే ఏమవుతుందంటే పైపింగ్ నీట్గా తిరుగుతుంది. లేకుంటే ఏమవుతుందంటే పైపింగ్ అనేది ఇట్లా లేచినట్లు మనకు ఫినిషింగ్ నీట్గా కనిపించదు. అలాంటప్పుడు ఆ టర్నింగ్ పాయింట్ దగ్గర కచ్చిక పెట్టుకోవాలి. అక్కడ టెన్షన్ ఆపి అక్కడ కచ్చిక పెట్టుకొని మనం కుట్టుకున్నంటే చాలా నీట్గా వస్తుంది. కొంతమందికి పైపింగ్ రాక ఏం చేస్తారంటే తిరిగి కుట్టేసి తిప్పేసి మళ్ళీ దాని పైనుంచి కుట్టు వేస్తారు. అలా కూడా బాగుంటుంది. కానీ ఈ పైపింగ్ అంత లుక్ రాదు కదా, దేని దానికే లుక్ కదా. పైపింగ్ పైపింగే, నార్మల్ నార్మల్. సో మా కస్టమర్ అయితే ఏమందంటే దానికి కంపల్సరీ పైపింగ్ కావాలి, ఇంకా 3 పాయింట్స్ కూడా కరెక్ట్గా ఉండాలి, కొంచెం తేడా ఉన్నా నేను ఒప్పుకోను అని చెప్పింది. సో అదేవిధంగా నేను కూడా చాలా నెమ్మదిగా చాలా ప్రశాంతంగా ఆమెకి బ్లౌజ్ ఫినిషింగ్ చేస్తున్నా. ఎందుకంటే కస్టమర్కి నచ్చినట్లు కుట్టకుంటే ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ బ్లౌజులు ఇవ్వరు, ఇంకోటి దాంతోపాటు 4 చివాట్లు కూడా పెట్టిపోతారు డబ్బులతో పాటు. సో అది రిపీట్ కావద్దని ఇంకా నేను నీట్గా చాలా నిదానంగా తను చెప్పిన విధంగానే పైపింగ్ వేసుకుంటున్నాను. చాలా నీట్గా వచ్చింది. అసలు నేనే ఎంత నీట్గా వస్తుంది అనుకోలేదు. ఎందుకంటే మనము ఓన్గా చేయడం కన్నా ఎవరన్నా అది నాకు మంచిగా రావాలి, లేకుంటే బాగోదు, అది చాలా కాస్ట్లీ చీర అని అన్నప్పుడు కదా ఎంత టెన్షన్ ఉంటుందంటే చాలా టెన్షన్ ఉంటుంది. సో అదే టెన్షన్తో నేను కుట్టాను.
దేవుని దయ వల్ల చాలా నీట్గా వచ్చింది. నేను కూడా అసలు అనుకోలేదు ఇంత నీట్గా వస్తుంది అనుకొని. ఇంకా ఫైనల్గా చాలా బాగా వచ్చింది. చూడండి, 3 కట్స్ కూడా తను అన్నట్లనే కట్ అదే విధంగా కట్టుతో చాలా బాగా నీట్గా వచ్చింది. సన్నగా పైపింగ్ కూడా, దాంతోపాటు బుగ్గ హ్యాండ్స్ కూడా పెట్టమంది. 3 కుచ్చులు ఫుల్ బార్డర్తో. ఇంకా కింద పైపింగ్ మాత్రం A to Z వేయమని చెప్పింది. అంటే హ్యాండ్స్కి, నడుముకి అన్నిటికీ కూడా పైపింగ్ వేసి
అనుకున్న విధం కన్నా బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. చాలా లుకింగ్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. కలర్ చీర కలర్ వచ్చి కూడా పింక్ అండ్ గ్రీన్ కాబట్టి చాలా బ్లౌజ్ పింక్ వచ్చి శారీ గ్రీన్ వచ్చింది. దానివల్ల ఇంకా శారీ లుక్ చాలా మంచిగా అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా కుట్టుకుంటే ఇంకా అందంగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.